హాయ్ అండి, ఈ సంవత్సరం సంక్రాంతి స్పెషల్ స్వీట్ కజ్జికాయలు. కజ్జికాయలు కూడా కర్ణాటక స్టైల్లో చేసుకుంటున్నాము. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కేజీ పుటాని పప్పు, హాఫ్ కేజీ పల్లీలు, 1 కేజీ బెల్లము. నేను కేజీన్నర పప్పులకి 1 కేజీ బెల్లం తీసుకున్నాను, ఎక్కువ స్వీట్ వద్దని. తర్వాత ఒక పావు కేజీ కొబ్బరి తురిమి పెట్టుకోవాలి. అలాగే యాలకులు, సొంటి మెయిన్ ఇంపార్టెంట్, గ్యాస్ ట్రబుల్ రాకుండా, కడుపులో నొప్పి లేకుండా. నువ్వులు బాగా కడిగి ఫ్రై చేసి పెట్టుకున్నాను, ఆరబెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. నువ్వులు ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇక్కడ కర్ణాటక వాళ్ళు కంపల్సరీ వేసుకుంటారు నువ్వులు, చాలా బాగుంటాయండి. చూడండి, నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూడండి, ఏమేమి తీసుకున్నానో. స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ వీడియో. చూడండి ఫ్రెండ్స్, కొన్ని కొన్ని వేసుకుంటూ మిక్స్ చేసుకున్నాను, గ్రైండ్ వేసుకున్నాను. స్టార్టింగ్లో బెల్లం వేసుకోలేదు, పప్పులు కొంచెం 70% గ్రైండ్ అయ్యాక, పౌడర్ అయ్యాక ఆ తర్వాత బెల్లం యాడ్ చేసుకోవాలి. స్పెషల్గా ఏం లేదు, యాలకులు కూడా దాంట్లోనే అలా గ్రైండ్ చేసుకోవాలి. బెల్లం బాగా దంచి పెట్టుకోవాలండి, లేదంటే మిక్సీ జార్లు పాడైపోతాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా మిశ్రమం అంతా కూడా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను నేను. చూడండి ఫ్రెండ్స్, బెల్లం మాత్రం ఎక్కడా కూడా గడ్డలు గడ్డలుగా లేదు. అది పిండి కొంచెం బెల్లం ఎక్కువైనప్పుడు కొంచెం గోళీలు గోళీలు అయింది. దాన్ని మనం ఇలాగా మెత్తగా చేసుకోవాలి. ఆ తర్వాత నువ్వులు పైన చల్లుకోవాలి. నువ్వులు మిక్సీకి వేయకూడదండి. నువ్వులు మనం తినేటప్పుడు ఫ్లేవర్ పంటి కింద చాలా బాగా ఉంటుంది. ఫ్రై చేసి తీసుకోవాలి నువ్వులు, పచ్చివి వేసుకోకూడదు. పిండి మొత్తం పట్టుకున్నాక మిక్సీకి ఇలాగా కొబ్బరి తురుము అది ఎంతైనా వేసుకోవచ్చండి. ఒక్కొక్కరు హాఫ్ కేజీ వేసుకుంటారు, నేను పావు కేజీ తీసుకున్నాను. బెల్లం కేజీ, కేజీన్నర పప్పులు, 100 గ్రాములు వచ్చేసి నువ్వులు, పావు కేజీ వచ్చేసి కొబ్బరి తురుము. అంతా మిక్స్ చేసుకున్నాను. కిందకి పైకి అంతా మిక్స్ చేసి పెట్టుకోవాలి.
బాగా కలిసిపోయేటట్లు కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా ఫస్ట్ మనము స్టఫ్ ఇలా రెడీ చేసుకోవాలి. స్టఫ్ ఈ విధంగా రెడీ చేసుకోవాలి. ఇంకా బెల్లం ఎక్కువగా కావాలి అనుకుంటే గ్రైండ్ చేశాక కొంచెం ఇదే పిండి కొంచెం వేసుకొని ఇంకొంచెం బెల్లం మిక్సీకి వేసుకొని యాడ్ చేసుకోవచ్చు. మిశ్రమం ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. నేను ఒక రోజు ముందుగానే ఈ మిశ్రమాన్ని నేను స్టఫ్ అంతా ఒక రోజు ముందుగానే రెడీ చేసుకున్నానండి. ఎందుకంటే చిన్న బాబు ఉన్నాడు కదా, నాకు టైం సరిపోదని నైటే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను స్టఫ్. చూడండి, స్టఫ్ రెడీ అయిపోయింది. ఇప్పుడు 1 కేజీ మైదా తీసుకున్నాను. మైదా కూడా ఈ కంపెనీ చాలా బాగుంటుంది, ఈ బ్రాండ్ బాగుంటుంది మైదా. చూడండి, 3 కేజీ, 2 కేజీలు, 2 కేజీలు కాదు, 3 కేజీల స్టఫ్కి 1 కేజీ మైదా పడుతుందండి కంపల్సరీ. 3 కేజీల స్టఫ్కి నేను 3.5 కేజీ తీసుకున్నాను. నేను పెద్ద పెద్దవి చేసుకున్నాను, కొంచెం స్టఫ్ ఎక్కువ పెట్టుకున్నాను కాబట్టి నాకు 3.5 కేజీలు కూడా 1 కేజీ సరిపోయింది మైదా. రుచికి కావాల్సినంత ఉప్పు పిండిలో యాడ్ చేసుకోవాలి. పిండిలో కొంచెం ఉప్పు వేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటాయి అన్నమాట. లేదంటే అంత టేస్ట్ అనిపించవు, టేస్ట్ బాగుంటాయి. ఏ స్వీట్ చేసినా కూడా కొంచెం ఉప్పు యాడ్ చేసుకుంటాను నేను. ప్రతి స్వీట్లో కొంచెం ఉప్పు యాడ్ చేసుకుంటేనే చాలా టేస్ట్ ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఉప్పు వేసి ఒకసారి, ఉప్పు వేయకుండా ఒకసారి మీరే ట్రై చేయండి, మీకే ఆ రిజల్ట్ తెలుస్తుంది. మేమైతే ఏ స్వీట్ చేసినా కూడా ఉప్పు వేసుకుంటాము. చూడండి ఫ్రెండ్స్, ఇలా కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ పిండి గట్టిగా కలుపుకోవాలి. లేదంటే మనము పూరీలు రుద్దినప్పుడు పూరీ కర్రకి ఊరికే అతుక్కొని పోతుంది. పిండి గట్టిగా కలుపుకోవాలి, లేదంటే మనం పూరీలు చేసేటప్పుడు, చపాతీ చేసేటప్పుడు చాలా చిరాకుగా ఉంటుంది. ఎందుకంటే కజ్జికాయలకి మందం చేయకూడదు, పల్చగా చేసుకోవాలి కాబట్టి బాగా గట్టిగా కలుపుకోవాలి మిశ్రమాన్ని. అప్పుడు మనకి పని జల్దీ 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 అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, చేతికి అంటుకోవడం లేదు, బాగా సాఫ్ట్గా కలుపుకొని పెట్టుకున్నాను. ఒక గంట బాగా నానపెట్టుకోవాలి. పిండి బాగా సాఫ్ట్ అయిపోతుంది. 1 అవర్ సైడ్కి పెట్టేయాలి. ఆ తర్వాత మనం పూరీ సైజులో గోళీలు చేసుకోవాలి. పూరీ సైజులో గోళీలు చేసి పెట్టుకోవాలి. చేసుకున్న తర్వాత మనం పిండి కలుపుకునే విధానాన్ని బట్టి మన పని కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుందండి. పలుచగా ఉంటే డ్రై పిండి ఎక్కువగా పడుతుంది, ఆయిల్ పాడైపోతుంది. మెయిన్ ఇంపార్టెంట్ కజ్జికాయలు చేసేటప్పుడు మైదా పిండితో కలుపుకునే మిశ్రమం మనం గట్టిగా ఉండాలి. మైదా తీసుకోండి, గోధుమ పిండి తీసుకోండి, అది మీ ఇష్టము. మైదాతో బాగుంటుందని నేను మైదా యాడ్ చేసుకుంటాను ఎప్పుడు. చూసుకోండి, చపాతీ చేసేటప్పుడు కొంచెం కూడా అతుక్కోదు.
మనం ఎంత పలుచగా చేస్తే అంత పలుచగా వస్తాయి. అంత పలుచగా కాదు, అంత మందంగా కాదు, చపాతీ ఒక రకంగా మీడియం సైజులో ఉండేటట్లు చూసుకోవాలి. నేను మీకు చూపిస్తాను చూడండి, నేను ఎంత పలుచగా చేసుకున్నానో చూస్తే మీకే అర్థమవుతుంది. ఇలా చపాతీలు చేసుకొని ఒక 10-10 చేసుకొని స్టఫ్ నింపుకోవాలి. అన్నీ నేనైతే మొత్తము కజ్జికాయలు రెడీ చేసుకున్నాకే ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే కజ్జికాయలు ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయి, డీప్ ఫ్రై అవుతాయి. మనం ఈ రెడీ చేసుకోవడమే లేట్. చపాతీ రుద్దాలి, ఇంకా స్టఫ్ నింపుకోవాలి, జాయింట్ ఊడిపోకుండా చూసుకోవాలి. మనం కరెక్ట్గా కజ్జికాయలు చేసే చెక్కకు సరిపోయేంత చేసుకోవాలి. ఎక్కువ తక్కువైనా కూడా హోల్స్ పడిపోతాయి. హోల్స్ పడిపోయాయంటే ఆ లోపల పెట్టే స్టఫ్ బయటకు వచ్చేసి ఆయిల్ గలీజ్ అయిపోతుంది. ఇప్పుడు నేను ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. చెక్క అయితే తీసుకున్నాను. వీడియో కిందికి పైకి అవుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు ఎవరూ సపోర్ట్ లేదు. నేనే చేసుకోవాలి, నేనే వీడియో తీసుకోవాలి. చూడండి, మనకి జాయింట్స్ ఊడిపోకుండా ఉండాలంటే మనం ఏం చేయాలంటే సైడ్ బార్డర్లకి వాటర్ తడి చేసుకోవాలి. వాటర్ తడి చేసుకోకపోతే అవి మనము ఆయిల్లో ఫ్రై చేసేసరికి జాయింట్లు ఊడిపోతాయి, ఆయిల్ పాడైపోతుంది. చూడండి, గట్టిగా అతుక్కుంటాయి. లేదంటే తడి చేసి మనము ప్రెస్ చేసుకోకపోతే అది మనం చేసినా కూడా మన కష్టానికి ఫలితం దక్కదు. చూడండి ఎలా చేశానో. ఇలాగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొత్తం స్టఫ్ అయిపోయే వరకు నేను కంప్లీట్గా చేసి పెట్టుకున్నాను. డీప్ ఫ్రై తర్వాత చేసుకోవచ్చు అనేసి. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈజీగా కజ్జికాయలు ఎలా చేసుకోవాలో మీకే తెలుస్తుంది. స్టఫ్ అయితే ఒకరోజు ముందు రెడీ చేసి పెట్టుకోండి, 2 అవర్స్లో కంప్లీట్ అయిపోతుంది. టోటల్ 4 కేజీస్ వస్తుంది. 4-4.5 కేజీ వచ్చింది. పిండి అయినా స్టఫ్ అయినా అన్నీ 4.5 కేజీలు వచ్చింది. చూడండి ఎలా చేసుకోవాలో. ఇలాగా 1 బై 1 రెడీ చేసుకోవాలి. చేసుకోవాలి. స్టఫ్ అంతా ఇలా రెడీ చేసుకున్న తర్వాత కజ్జికాయలు మొత్తము ఇలాగే రెడీ చేసుకున్నాను.
ఈ ఐటమ్ అనేది ఒకరితో అయ్యే పని కాదండి. చూడండి, మొత్తం ఇలా రెడీ చేసుకున్నాను. మొత్తం రెడీ చేసుకున్నాక ఆ తర్వాత లాస్ట్ ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. నేను ఏమేమి వేసానో కూడా మీకు క్లియర్గా పెట్టాను. ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ ఎక్కాక 4 4 వేసుకొని డీప్ ఫ్రై చేసుకున్నాను. ఎందుకంటే పెద్ద బాండల్ కాదు, మీడియం బాండల్ పెట్టుకున్నాను నేను. మరి ఎక్కువగా కాకుండా గోల్డ్ కలర్ వచ్చేటట్లు డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటాయండి. మీరు ట్రై చేయండి. సేమ్ ఇవే ఇంగ్రీడియంట్స్ వేసుకొని ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మీకే అర్థమవుతుంది. చాలా అంటే చాలా బాగుంటాయి. 1 మంత్ ఉన్నా కూడా ఏం చెడిపోవు, ఫ్రెష్గానే ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీసేయాలి. మరి ఎక్కువ నల్లగా ఉన్నా కూడా టేస్ట్ ఉండవు ఫ్రెండ్స్. మీడియం గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత రిమూవ్ చేసేయండి. ఆయిల్లో నుంచి రిమూవ్ చేయండి. ఎక్కువ గోల్డ్ కలర్ అయినా కూడా చేదు వచ్చేస్తుంది. చూడండి, ఈ కలర్ వచ్చినా చాలు, ఈ కలర్ వచ్చినా చాలు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాగే అన్నీ ఒక్కొక్కటిగా అన్నీ ఇలాగే డీప్ ఫ్రై చేసుకోవాలి. 3 కేజీల స్టఫ్ 1 కేజీ మైదాకి 100 అవుతాయి ఫ్రెండ్స్. 100 అయ్యాయి మాకైతే. నేను కౌంట్ చేశాను ఎన్ని అవుతాయో అనేసి. 100 అయితే అయ్యాయి ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి.
ఇలాగే అన్నీ డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత వెంటనే డబ్బాలోకి పెట్టుకోకూడదు, లోపల చాలా వేడిగా ఉంటుంది. చల్లారాక మీరు స్టోర్ చేసుకోండి. అన్నీ ఇదే విధంగా రిమూవ్ చేసుకోవాలి. కజ్జికాయలు వచ్చేసి ఎక్కువ హై మంట పెట్టుకోకూడదండి, మీడియంలోనే ఉండాలి. ఎందుకంటే లోపల చపాతీ పచ్చి పచ్చిగా ఉంటుంది, పైకి తొందరగా బ్లాక్ అయిపోతాయి. అందుకోసము లైట్గా మీడియం సైజులో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోండి. లో పెట్టినా ఆయిల్ అంతా పీల్చేస్తుంది, లో ఫ్లేమ్లో పెడితే ఆయిల్ అంతా పీల్చేస్తుంది. మీడియం పెట్టుకోవాలి. హై పెడితే లోపల చపాతీ అలాగే మెత్తగా ఉంటుంది, తొందరగా బూజు వచ్చేస్తాయి. హై ఫ్లేమ్లో కాదు, సిమ్లో కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మీరు డీప్ ఫ్రై చేసుకోండి. అన్నీ ఇదే విధంగా చేసుకోండి. నా వీడియో నచ్చినట్లే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.